అయ్యవారి అయ్యలవారిపల్లి సీనియర్స్ విభాగం మొదటి పేరు నమోదు చేసుకున్నవారు బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. రెండవ పేరు నమోదు చేసుకున్నవారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, బోడిది బుడ్డది. మూడు బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. నాలుగు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్ని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, యోగి రాయలసీమ టైగర్. ఐదు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా. ఆరు శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు మునీశ్వరయ్య గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. ఏడు బొర్రా రవి నెమలిగుండ్ల రంగనాథ స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఏడుగురు రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేస్తున్నారని డ్రా తీస్తున్నాం. రెండు గంటలకని కమిటీ వారు చెప్పారు. కొంచెం ఒక అరగంట ఆలస్యమైన పరిస్థితిని బట్టి పిలుస్తాము, మీరు రెడీగా ఉండాలి. సమయం ఇరవై నిమిషములు. టీం మామూలుగా ఇదే మనకైతే ఆ లైన్ టచ్ అయితే క్యాన్సిల్ చేస్తాం అనేది లేదు, బయటికి వెళ్ళి కొలత తీసేయటమే. ఎందుకంటే చీర ఎవడన్నా వెళ్ళి టచ్ చేశాడు అనుకో ఉసూరుమంట.
అంతేలే,
ఇటు ప్రకాశం జిల్లాలో నేను ఉండసాటల్లా కొలత తీసేయటమే, తీసేస్తారు.
మేము టచ్ అయితే తీసేయాలి మా ఏరియా.
మనకు కూడా ఇప్పుడు అక్కడ మదమంచిపాటు కూడా తీసేయటమే. టచ్ అయినా బయటికి వెళ్ళింది అనుకోండి, బయటికి వెళ్ళింది అనుకోండి,
అవులే, రాత్రి వాళ్ళ ఏనే నాకేష్టం వాళ్ళు యాభై
అదే అది అట్లా అది ఓకే. అండి, ఎవరి సిటీ వారు తీసుకుంటారు.
రెండు మంది వాళ్ళు.
బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుంపమాందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, బోడిది బుడ్డది. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. శ్రీ బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుంపమాందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, యోగి రాయలసీమ టైగర్. నాలుగో జతగా పోటీకి రావాలి.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా. ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు మునీశ్వరయ్య గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. ఐదో జతగా పోటీకి రావాలి. బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి.
కొర్రానా కొర్రానా? బుర్ర. బుర్ర.
బొర్ర బొర్ర.